ఓవైపు వెల్ఫేర్ హాస్టల్స్ లో ఫుడ్ పాయిజన్ ఘటనలు, మరోవైపు విపక్షాల విమర్శలతో అలర్ట్ అయింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. హాస్టల్స్ సంక్షేమ హాస్టల్ పై సీరియస్ గా ఫోకస్ పెట్టిన తెలంగాణ సర్కార్ తనిఖీల పేరుతో హాస్టల్స్ బాట పట్టింది. రాష్ట్రంలోని సంక్షేమ హాస్టళ్లలో పరిస్థితులను స్వయంగా అంచనా వేయడానికి ముఖ్యమంత్రి, మంత్రులతో పాటు ప్రభుత్వ యంత్రాంగమంతా రంగంలోకి దిగింది. మరి ఈ తనిఖీల్లో ప్రభుత్వం తేల్చిందేంటి? హాస్టల్స్ కు మంచి రోజులు వచ్చినట్టేనా?
సంక్షేమ హాస్టల్స్ పై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. కలుషిత భోజనం పెడుతున్నారు అనే విపక్షాల విమర్శలకు చెక్ పెట్టేందుకు నేతలంతా హాస్టల్స్ బాట పట్టారు. ముఖ్యమంత్రి, మంత్రులతో పాటు ప్రభుత్వ యంత్రాంగమంతా హాస్టల్స్, గురుకులాల్లో తనిఖీలు చేశారు. గురుకులాల్లో విద్యార్థులతో మాట్లాడి వాళ్లతో కలిసి భోజనాలు చేశారు. అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. రంగారెడ్డి జిల్లా చిలుకూరులో సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ను పరిశీలించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడి నుంచే రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ హాస్టళ్లు, గురుకులాల్లో కామన్ డైట్ ప్లాన్ ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. గురుకులాలంటే బహుముఖ ప్రతిభకు కేంద్రాలు అనే గుర్తింపు తీసుకురావాలని ఈ సందర్భంగా స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. గురుకులాల వ్యవస్థను పివి నరసింహారావు హయాంలో తీసుకువచ్చారని గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఎన్నో ఏళ్లుగా డైట్ ఛార్జీలు పెంచలేదన్న రేవంత్ రెడ్డి తమ ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచి వారికి నాణ్యమైన ఆహారం అందిస్తున్నామని చెప్పారు. విద్యార్థుల క్షేమంతో పాటు వారి భవిష్యత్తుపై తల్లిదండ్రులకు భరోసా కల్పించాల్సిన అవసరం ప్రభుత్వంపైనే ఉందన్నారు రేవంత్.
మరి వాళ్ళ పిల్లలు మనల్ని నమ్మి, ఈ ప్రభుత్వాన్ని నమ్మి, ఈ సిబ్బందిని నమ్మి ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో వాళ్ళ పిల్లలను చేర్పిస్తే వాళ్ళ సంక్షేమము, వాళ్ళ యోగక్షేమాలు మనం సరైన విధంగా చూడకుండా నిర్లక్ష్యం చేస్తే ఆ పిల్లలు చనిపోతే ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఇది మన గౌరవం, మన ప్రతిష్టను పెంచేదా లేకపోతే మన గౌరవ ప్రతిష్ట మసకబారేదా? ఈరోజు మనందరం ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
రాష్ట్రంలోని విద్యా వ్యవస్థల్లో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అందుకే విద్యాశాఖను తన దగ్గరే పెట్టుకుని పర్యవేక్షిస్తున్నా అన్నారు. హాస్టల్ ప్రక్షాళన కోసం ప్రభుత్వ చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పారు.
ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ కావచ్చు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, all welfare school residential schools, వీటన్నిటిని నేనే ప్రత్యక్షంగా పర్యవేక్షించి వీటిని పూర్తిగా కోల్పోయిన ప్రతిష్టను మళ్ళీ సాధించుకునే వరకు మనందరం కష్టపడి పనిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి దగ్గర ఉంటేనే అధికారులు గౌరవంతోనో భయంతోనో సామాజిక బాధ్యతతోనో పనిచేస్తారన్న ఆలోచనతోని ఈరోజు మంచి అధికారులను నియమించడం జరిగింది.
ఖమ్మం జిల్లాలోని బోనకల్లో బీసీ గురుకుల పాఠశాలను సందర్శించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. విద్యార్థులతో మాట్లాడి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారితో కలిసి భోజనం చేశారు. పదేళ్లు అధికారంలో గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ హాస్టల్స్ ను పట్టించుకోని బీఆర్ఎస్ పాలకులు తమ ప్రభుత్వంపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు భట్టి.
ఎక్కడా బిల్లు రూపాయి బిల్లు పెండింగ్ లేదు. డైట్ బిల్స్ అన్ని నిన్నటితో సహా క్లియర్ చేశాం. ప్రతి నెల బిల్లు మీకు టైం టెన్షన్గా వస్తుంది. ఇచ్చిన డబ్బు ప్రకారం సప్లై చేసేటువంటి పదార్థాలు, అది బియ్యం కానీ, పప్పు కానీ, ఉప్పు కానీ, కూరగాయలు కానీ నాణ్యతతో కూడుకునే ఉండాల్సిందే. పాలు కానీ ఎక్కడ నాణ్యత లోపించినా ఉపేక్షించడానికి మేము ఎవరు సిద్ధంగా లేరు. చాలా కఠినంగా చర్యలు ఉంటాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండుగులపల్లిలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు తమ ప్రభుత్వ డైట్ మెనూ, కాస్మోటిక్ ఛార్జీలు పెంచిందని తుమ్మల తెలిపారు. ప్రిన్సిపల్, వార్డెన్లు కొత్త మెనూ ప్రకారం పౌష్టికాహారం అందించాలని స్పష్టం చేశారు. అనంతరం పాఠశాల విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు తుమ్మల. ఖమ్మం జిల్లా మదిరిపురంలోని గిరిజన గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న డైట్ను పరిశీలించారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. విద్యార్థులతో కలిసి భోజనం చేసిన అనంతరం నూతనంగా నిర్మిస్తున్న హాస్టల్ భవనాన్ని పరిశీలించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలనే కాకుండా ఇవ్వని హామీలను కూడా తమ ప్రభుత్వం అమలు చేస్తుందని ఈ సందర్భంగా పొంగులేటి స్పష్టం చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గాంధీనగర్లో మహాత్మా జ్యోతి బాపులే బాలికల గురుకుల పాఠశాలను తనిఖీ చేశారు మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ. కామన్ డైట్ కార్యక్రమాన్ని ప్రారంభించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. పర్యటనలో పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రారంభించారు మంత్రులు. హైదరాబాద్లోని షేక్పేటలో పర్యటించారు మంత్రి పొన్నం ప్రభాకర్. సంక్షేమ పాఠశాలలోని కంప్యూటర్ ల్యాబ్లో అందిస్తున్న కోర్సులను, డిజిటల్ క్లాస్ రూమ్ల పనితీరును అడిగి తెలుసుకున్నారు. కొత్త డైట్ ప్రారంభించిన అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. గురుకులాల్లో చదువుతున్న ఎనిమిది లక్షల మంది విద్యార్థులకు బలవర్ధమైన ఆహారం అందించడానికి నిపుణుల సూచనలతో కొత్త డైట్ను అమల్లోకి తెచ్చామని వివరించారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్లోని గిరిజన వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలో పిల్లలతో కలిసి భోజనం చేశారు మంత్రి సీతక్క. అనంతరం మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా అని విద్యార్థులను ప్రశ్నించారు. భోజనాల్లో క్వాలిటీ తగ్గితే సహించేది లేదని, నిర్లక్ష్యంగా వ్యవహరించే ఉద్యోగులను సర్వీస్ నుంచి తొలగిస్తామని హెచ్చరించారు.